Praise the lord. September పదహారవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము: పూర్వము దూషకునుడను, హింసకుడును, హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచుకొనెను. మొదటి తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో ఆయన మన పూర్వస్థితిని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పూర్వము మనము అనేక మందిని దూషించేటువంటి వారంగా, హింసించేటువంటి వారంగా, హాని చేసేటువంటి వారంగా ఉన్నప్పుడు ఆయన తన మహాకృపను బట్టి తన పరిచర్య కొరకు మనల్ని నియమించుకున్న తర్వాత ఇప్పుడు నీ జీవితం ఎలాగుంది? ఇంకా నువ్వు పూర్వస్థితిలోనే దూషించేటువంటి వారుగా, హింసించేటువంటి వారంగా, అనేక మందిని హాని చేసేటువంటి వారంగా మన జీవితాల్లో మనం ఉన్నట్లయితే, ఇంకానైనా సరే మన జీవితాన్ని మనం మార్చుకొని దేవుని పనిని నమ్మకముగా చేసేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక.